ఈ తంత్రం అనేది చాలా పురాతనమైనటువంటి గొప్ప ఉన్నతమైన నామము. తంత్రం అనేది కొంతమంది యొక్క చెడ్డ పనుల వల్ల, కొంతమంది చేసినటువంటి తప్పుల వల్ల తాంత్రికం అంటేనే ఏదో భయపడిపోయి ప్రయోగాలు చేసేవాళ్ళు గాను, ప్రేతాలను పూజించే వాళ్ళు గాను అనుకుంటున్నారు. తంత్రం అంటే చాలా ఉన్నతమైన పేరు, చాలా ఉన్నతమైన నామం తంత్రం అనేది. వేద గ్రంథాలతో పాటు అత్యంత పురాతనమైనటువంటివి తంత్ర గ్రంథాలు ఉన్నాయి. వాటిలో మేరుతంత్రం అత్యంత పురాతనమైనది. వీటితో పాటు శారదా తిలక తంత్రము, మంత్ర మహార్ణవము, మంత్ర మహోదరి, ఇలా ఎన్నో తంత్ర గ్రంథాలను ఋషులు రచించడం జరిగింది. ఇందులో తంత్రం అంటే ఏంటంటే ఒక ప్రొసీజర్ మాత్రమే, ఒక పద్ధతి. ఏ విధంగా పరమేశ్వరుని యొక్క మంత్రాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవాలి అనేటటువంటి పద్ధతుల్ని ఈ ఋషులు తెలియజేయడం జరిగింది. ఉదాహరణకు రావి చెట్టు కింద కూర్చొని చేస్తే కొన్ని మంత్రాలు తొందరగా సిద్ధిస్తాయి. ఉదాహరణకు యక్షిణీ మంత్రాలు మర్రి చెట్టు కింద కూర్చొని చేస్తే తొందరగా సిద్ధిస్తుంది. ఇలాగా ఏ జపమాల వాడితే ఏ దేవత తొందరగా అనుగ్రహిస్తుంది, ఏ ఆసనం వేసుకుంటే, ఏ వస్త్రం ధరిస్తే, ఏ పూట సాధన చేస్తే, ఇలాంటి విషయాలన్నీ తంత్ర గ్రంథాల్లో ఋషులు మన కోసం ఇవ్వడం జరిగింది. తాంత్రికం అంటే ఒక ప్రొసీజర్ మాత్రమే. ఏదో ప్రేతాలను ఆవాహన చేసి ప్రేతాలకు పూజ చేసేటటువంటి పద్ధతి అయితే తాంత్రికంలో లేదు. తాంత్రికం అనేది చాలా ఉన్నతమైనది, చాలా పురాతనమైనది. మధ్యలో ఎవరి వల్ల ఇలాంటి అపకీర్తి తాంత్రిక నామానికి వచ్చింది. కానీ తాంత్రికం అంటే భయపడాల్సిన పని లేదు. తంత్రం అనే పదం చాలా గొప్పది, చాలా పురాతనమైనది. రామ్ రామ్.